మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో భక్తుడైన పౌలు ఇలాగు రాశాడు: నాయందు నాకు ఏ దోషము కానరాదు, అయినను ఇందువలన నీతిమంతుడిగా ఎంచబడను, నన్ను విమర్శించువాడు ప్రభువే. చూడండి, ఇక్కడ పౌలు ఎంతో గొప్ప భక్తుడైనప్పటికీ కూడా మరి తన సాక్ష్యము మనం చూసినట్లయితే, నేను క్రీస్తును పోలి జీవించుచున్న ప్రకారము మీరు నన్ను పోలి జీవించుండని ఎంతో ధైర్యముగా సవాలుకరముగా సాక్ష్యాన్ని చెప్పినటువంటి వ్యక్తి పౌలు. మనం గమనించినట్లయితే అలాంటి పౌలు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, నా యందు ఏ దోషము కానరాదు, అయినప్పటికీ నేను నీతిమంతుడుగా ఎంచబడను. యేసుప్రభు అంటున్నది, దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు, కోల్పోయారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరమును కూడా మరి దేవుని దృష్టిలో నీతిమంతులుగా మార్చబడడానికి, పాపులమైనప్పటికీ కూడా నీతిమంతులుగా మార్చబడడానికి దేవుడు మనకు కృపను చూపినాడు. ఆయన కలువరి సిలువలో మన కొరకు రక్తాన్ని చిందించినాడు. ఆ రక్తంలో ఎవరైతే కడుగుబడతారో వారు నీతిమంతులుగా పవిత్రులుగా వారిని చేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అయితే మనము పవిత్రులు కావాలంటే ఆయన రక్తంలో కడగబడాలి. ఆయన రక్తంలో కడగబడాలంటే మనము మన పాపములను ఒప్పుకోవాలని దేవుడు తన వాక్యం ద్వారా మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఏడు నుండి తొమ్మిది వచనం వరకు మనం చూసినట్లయితే అక్కడ ఉంటుంది. మనం ఎప్పుడైతే మన పాపములను ఒప్పుకుంటామో ఆయన నీతిమంతుడు కనుక మన సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రపరిచి పరిశుద్ధులుగా మారుస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయనని అదే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనంలో రాయబడి ఉంటుంది. కాబట్టి మనమందరమును కూడా మరి ఇక్కడ అపోస్తుడైన పౌలు ఎంతో గొప్ప భక్తుడైనప్పటికీ కూడా ఎంత దీనత్వం, ఎంత తగ్గింపు తన జీవితంలో కనబడుతుంది. ఈ దినాలలో కొంతమంది బోధించడం, నాలుగు మాటలు బోధించడం వచ్చేటప్పటికీ వారు గొప్ప నీతిమంతులుగా మరి వారిని వారే మరి చెప్పుకుంటున్నారు, వారిని వారు అతిశయిస్తున్నారు. అలాగే అలాంటి వారిని కొంతమంది పొగిడేటువంటి వారు కూడా కనిపిస్తున్నారు. కానీ మనం ఒకటే గుర్తుంచుకోవాలి, ఏమిటంటే దేవుని దృష్టిలో మనము ఏమై ఉన్నాము, మన యొక్క హృదయాన్ని మనము మరి పరిశుద్ధపరచుకోవాలి, పవిత్రపరచుకోవాలి, నీతిని కలిగి జీవించాలి. ఇక్కడ పౌలు జీవితాన్ని మనం పరీక్షించినట్లయితే ఎంత మరి భక్తి చేశాడు పౌలు, ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు, ఎంత క్షమా మనసు కలిగిన వాడి ఉన్నాడు. అలాగే దేవుని యొక్క రాజ్యం కొరకు, నీతి కొరకు అతడు ఆశ కలిగి మరి దేవుడు యేసుక్రీస్తు ప్రభు మా మనిషిగా ఈ భూమి మీద భూ ఈ భూమి మీద జీవించి బోధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా పౌలు జీవితంలో మనము చూస్తాము నెరవేర్చినట్లుగా. మరి ఇలాంటి మాదిరి, ఇలాంటి సాక్ష్యం లేకుండానే మరి మనుషులు ఈ దినాల్లో ఎంతో స్వార్థం, ప్రేమహీనత, భక్తిహీనత, ఇవన్నీ కూడా కపటము, వేషధారణ కనిపిస్తున్నటువంటి పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో ఉండి కూడా మనుషులు ఏమంటున్నారంటే మేము నీతిమంతులం అన్నట్లుగా ఉంటున్నారు. కానీ మనమంటే అలా అంటే దేవునిని మనము పాపము లేని వారమని మనం చెప్పిన యెడల మనము దేవునిని అబద్ధికులుగా అబద్ధికునిగా చేస్తున్నామని ఈ మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో తొమ్మిది పది వచనాలు మనం చూసినట్లయితే కనిపిస్తుంది. మనము మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకుని యెడల ఆయనను అబద్ధికునిగా చేయుచు చేయు వారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. మనం ఎప్పుడైతే పాపము లేని వారమని మరి గ గర్విస్తూ ఉంటామో, అతిశయిస్తూ ఉంటామో, నేను పరిశుద్ధుడను, నేను గొప్పవాడని, నేను నీతిమంతుడను, నాకు ఎలాంటి తిరుగులేదన్నట్లుగా ఎప్పుడైతే మనం అతిశయిస్తామో మనము దేవునిని అబద్ధికునిగా చేస్తున్నామని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి ఇలాంటి నులివెచ్చని స్థితి నుండి మరి ప్రతి ఒక్కరూ కూడా బయటకు రావాలి. లేని ఎడల దేవుడు ఏమంటున్నాడంటే ఉమ్మి వేస్తానంటున్నాడు. అలాంటి వారు దేవుని దృష్టి కంట దౌర్భాగ్యులుగాను, ప్రకటన గ్రంథంలో ఉంది కదా, మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆ లవోదికయ సంఘం సంఘం గురించి లవోదికయ సంఘం గురించి మాట్లాడుతూ ప్రభు ఏమంటున్నాడంటే పదిహేడవ వచనంలో, నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డి వాడవును, దిగంబరుడనవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధన సమృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకొనుచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు ఇదంతా కూడా మనం చదివిన తర్వాత అర్థమవుతుంది. అయితే దేవుడు చివరిగా చెప్పింది ఏంటంటే, ఆసక్తి కలిగి నీవు మారు మనసు పొందు. ఆసక్తి కలిగి మారు మనసు పొందడానికి ఈనాడు అనేక మందికి ఆసక్తి లేదు. బాప్తీసం పొందడానికి ఆసక్తిగా ఉంది, ఏదో ఒక సంఘానికి, ఏదో ఒక ఆరాధనకి వెళ్ళడానికి ఆసక్తి కనపరుస్తూ ఉన్నారు. బల్ల కార్యక్రమంలో ప్రభు బల్ల ఆరాధనలో పాలు పంపులు పొందడానికి ఆసక్తి కనప కనపరుస్తున్నారు. ఇంకా ఈ యొక్క సంఘ కార్యకలా కలాపాలలో పాలు పంపులు పొందడానికి ఇష్టపడుతున్నారు. కానీ ఇక్కడ దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్న మాట ఏమిటంటే, నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు. మారు మనసు అనగా మన పాపములను మనం ఒప్పుకుని ప్రభు సన్నిధిలో వాటిని విడిచిపెట్టి మరి దేవునిని హృదయపూర్వకంగా వెంబడించాలి, వాక్యానుసారంగా వెంబడి వెంబడించాలి. ఆయన యొక్క చిత్తాన్ని మనం గైకొనాలని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఇలా కాకుండా దేవుని మన పాపములు ఒప్పుకొనకుండా, మన హృదయాన్ని సరి చేసుకోనకుండా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని ప్రభు చెప్పినట్లుగా మన హృదయాన్ని పరిశుద్ధపరచుకొనకుండా మనము మరి దేవునిని వెంబడించే వారిగా ఉన్నట్లయితే, ఒక బోధకులుగా మనం ఉన్నట్లయితే అది దేవుని దృష్టికి సరైనది కాదని మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో రాయబడి ఉంటుంది. ఏమిటంటే, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. ఇంకా క్రిందకు వస్తే అనేక మంది ఆ దినాలలో అనేక మంది ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నీ నామం పేరిటే మేము దయ్యాలు వెళ్ళగొట్టాము, నీ నామం పేరిటే అద్భుతాలు చేసినాము, నీ నామం పేరిటే ప్రవచించినాము అని వారిని వారు దేవునికి పరిచయం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ ప్రభు ఏమంటున్నాడు, మీరెవరో నాకు తెలియదు, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అంటున్నారు. చూడండి, ప్రవచించేవారు, భాషలు మాట్లాడేవారు, మరి ఇలాగూ అద్భుతాలు చేసిన వారు, చనిపోయిన వారిని లేపేవారు, దయ్యాలు వెళ్ళగొట్టేవారు సమాజంలో మనకి ఎంతోమంది కనిపిస్తూ ఉంటారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో ఇవేవి కూడా పరలోక రాజ్యానికి అర్హతలు కాదు. పరలోక రాజ్యానికి అర్హత ఒకటే, ఏంటంటే మన పాపములను మనం ఒప్పుకుని మన హృదయాన్ని దేవుని యొక్క వాక్యము చేత పరిశుద్ధపరచుకోవాలి, ఆయన రక్తము చేత పరిశుద్ధపరచుకోవాలి. అంటే దానికి దానికి ఒకటే మార్గం ఏంటంటే మన పాపముల విషయమే పశ్చాత్తాపడాలి ప్రభు సన్నిధిలో. ఒక సిలువ మీద దొంగ ఎలాగైతే పశ్చాత్తాపడి నిత్య జీవాన్ని పొందుకున్నాడో, ఒక అన్యాయముగా అక్రమముగా ధనాన్ని సం సమృద్ధి చేసుకున్నటువంటి సంపాదించుకున్న జక్కయ్య తన పాపాన్ని ఒప్పుకుని ఎలాగైతే నీతిమంతుడు ఇతడును అబ్రహాము కుమారుడే, నేడే ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడో, అలాగే ఒక పాపం చేత పట్టబడినటువంటి స్త్రీ తన పశ్చాత్తాపంతో తన పాపమును ఒప్పుకొనుట చేత ఆమె యేసుక్రీస్తు ప్రభు చేత కొనియాడబడినట్లుగా ఇదిగో నీ విస్తారమైన పాపం క్షమించబడి ఉన్నవని మనం చూస్తున్నాం. ఒక సుంకరి దేవుని మందిరంలోనికి వెళ్ళడానికి ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ దేవుని తట్టు చూస్తూ, ప్రభువా నీ వైపు చూడడానికి నాకు ధైర్యం చాలడం లేదు, నేను పాపిని అని ఒప్పుకుని తన యొక్క హృదయాన్ని సరిచేసుకున్నటువంటి బట్టి అతడు నీతిమంతుడిగా మార్చబడినట్లుగా మనము చూస్తున్నాం. ఒక సమరయ స్త్రీ తన వ్యభిచారపు జీవితాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టుట ద్వారా ఆమె మరి దేవుని చేత గొప్ప సాక్షి కొనియాడబడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి ఇవన్నీ కూడా ఏంటంటే మారు మనసుకు సాదృశ్యాలు.
ఈనాడు మారు మనసు అంటే బాప్తిస్మం లేకపోతే అన్య అన్య అన్యులుగా జీవించిన వాళ్ళు ప్రభువుని నమ్ముకోవడమే మారు మనసు అన్నట్లుగా ఇలాంటి ఒక దుర్బోధలు అనేటువంటివి సమాజంలో మనకు కనపడతా ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని దృష్టిలో నీవు ఏ మతము, ఏ కులము, ఏ ప్రాంతం అనేటువంటిది దేవుని దృష్టికి అది ప్రాముఖ్యం కాదు. కానీ నీవు ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ సంఘమైనా, ఎలాంటి వారివైనా కానీ ప్రభు సన్నిధిలో నిన్ను నీవు తగ్గించుకుని, నీవు నీ పాపములు ఒప్పుకొని ప్రభు సన్నిధిలో క్షమాపణ కోరుకుని నీతిగా జీవించడం అనేటువంటిది దేవుడు నేర్పిస్తున్న భక్తి అన్నమాట. ఆ ఆ క్రమాన్ని మనము పాటించాలి. అది దేవుని దృష్టికి ఇష్టమైనదనమాట. కాబట్టి అందుకే ఒక భక్తుడు తీతు తీతుకు రాసినటువంటి పత్రికలో మనము ఒక వాక్యాన్ని చూసినట్లయితే రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడు, తరువాత ఆయన మరలా ఎందుకు రాబోతున్నాడు, ఎందుకు సిలువ వేయబడ్డాడు, ఇవన్నీ కూడా మనకి చాలామందికి అర్థం కావు. మనము వాటిని పరీక్షించాలి, పరిశోధించాలి. ఆ వాక్యాలలో ఉన్నటువంటి సారాంశం ఏంటో మనం తెలుసుకోవాలి. ఇక్కడ గమనించినట్లయితే తీతు పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఏలైనగా సమస్త మనుషులకు రక్షణ కర రక్షణ కరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. దేవుని వాక్యం ఏం బోధిస్తుంది మనకి అంటే నీతితో, భక్తితో, స్వస్థ బుద్ధితో ఈ లోకములో మనము బ్రతకాలని బోధిస్తుందంట. మరి ఈనాడు ఎంతోమందిని మనం గమనిస్తున్నప్పుడు మనము దేవుని ఏదో ఒక ఆరాధనకు, ఏదో ఒక సంఘానికి వెళ్ళడానికి అలవాటు పడ్డాము. కానీ మరి ఇలాగూ నీతితో, భక్తితో, నీతితో భక్తితో ఇంకొకటి ఏమంటే స్వస్థ బుద్ధి, అంటే బుద్ధికి స్వస్థత. ఈనాడు శరీరానికి స్వస్థతను కోరుకుంటున్నారు. నాకు గుండె జబ్బు పోవాలి, కాళ్ళ నొప్పులు పోవాలి, నరాల నొప్పులు పోవాలి, ఆ వ్యాధి ఉంది, ఈ వ్యాధి ఉంది, వాటికి స్వస్థత కావాలి అని ఆశపడుతున్నారు. మంచిది. కానీ దానికంటే నీవు పరలోక రాజ్యం వెళ్ళాలంటే నీ శరీరాన్ని స్వస్థపరచుకోడు కాదు. నీవు పరలోక రాజ్యం చేరాలంటే, నిత్య జీవాన్ని పొందుకోవాలంటే నీవు మనము చేయవలసింది ఏంటంటే మన మన బుద్ధికి స్వస్థత కావాలి. మన బుద్ధి మంచిది కాదు. ప్రియమైన దేవుని, హృదయము మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది. మోసకరమైందంటే అది నిన్నే మొదట మోసం చేస్తుంది. మన హృదయం దేవుని ఎదుట సరి చేసుకోకపోతే, వాక్యం చేత సరి చేసుకోకపోతే, మన హృదయంలో ఉన్న పాపాన్ని తొలగించుకోనకపోతే, మన హృదయము దేవుని ఎదుట సరి సరి చేసుకొనకపోతే మొట్టమొదట నీ హృదయాన్ని బట్టి నీవే మోసపోతావు.
నా హృదయం సరిగా లేకపోతే నా హృదయాన్ని బట్టి నేనే మోసపోతాను. కాబట్టి ఇక్కడ మనం సత్యాన్ని గ్రహించి మన హృదయము దేవుని ఎదుట ఎలా ఉన్నదో మనలను మనం పరీక్షించుకోవాలి. మన హృదయానికి స్వస్థత, మన బుద్ధికి స్వస్థత, మన స్వభావానికి స్వస్థత. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరిన గనుక మొదట అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకొని దేవుడు సామెతల గ్రంథం ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ఏంటి ఆ ప్రేమ అంటే? మనం ఈ భూమి మీద ఏదో ఆశీర్వదించబడాలని, స్వస్థతలు పొందుకోవాలని కాదు. అది మాత్రమే కాదు, అది మాత్రమే కాదు. మనకి ఈ భూమి మీద కావాలి, బ్రతకడానికి కావాల్సినవి కావాలి. కానీ మనము ఈ భూమి మీద బ్రతకడానికి కావలసిన వాటి కోసం దేవునిని మనము వాడుకోకూడదు. దేవుడు అందుకు కాదు. దేవుడు ప్రాముఖ్యంగా ఏంటంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకంలో పుట్టాడనమాట. దేవుడు ఈ లోకంలో పుట్టాడు. కాబట్టి మనం మన ఆత్మ నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. ఆత్మ ఎందుకు నశించిపోతుందంటే పాపం మన హృదయంలో ఉంటే మన ఆత్మ నశించిపోతుంది. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుకనే తన భక్తుల ద్వారా ఇన్ని వాక్యాలు మనకు బోధిస్తున్నాడు. కాబట్టి మరి ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెను మన అని బోధిస్తుంది. ఆయన సమస్త దుర్నీతి నుండి మనలను విమోచించి, దేవుడు ఎందుకు వచ్చినాడు ఈ లోకానికి అంటే మనలో సమస్త దుర్నీతి నుండి విమోచించాలని ఆయన ఈ లోకానికి వచ్చినాడు. సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అప్పగించుకొనెను. సత్క్రియలయందు ఆసక్తి కలిగినటువంటి ప్రజలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంట. మనము అపోస్తుడైన పౌలు గురించి చెప్పుకున్నాం కదా. మరి అపోస్తుడైన పౌలు సత్క్రియలు అంటే ఏంటంటే నీతి క్రియలు, వాక్యానుసారమైనటువంటి క్రియలు, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేటువంటి జీవితం అన్నమాట. దానిని మనము దేవుని సన్నిధిలో మనము నేర్చుకోవాలి. దేవుడు మన దగ్గర నుండి కోరుకునేది అదే. అదే మనము ఎంత వాక్యము తెలుసు అనేటువంటిది, లేకపోతే ఎంత మనం బోధించగలం అనేటువంటిది, ఎంత ఎన్ని గంటలు ప్రార్థించగలం అనేటువంటిది, ఎన్ని గంటలు ఆరాధన చేయగలం అనేటువంటిది, మనకి ఎన్ని మరి ఆదివారము ఎన్ని సర్వీసులు జరుగుతున్నాయి అనేటువంటివి, ఇవన్నీ కాదు. దేవుడు దేవునికి కావాల్సిన మొట్టమొదట నీవు ఇవన్నీ చేసే ముందుగా నీ హృదయము దేవుని ఎదుట ఎలా ఉన్నది, మన హృదయము దేవుని ఎదుట ఎలాగున్నది అని మనలను మనం పరీక్ష చేసుకుంటే అది ఒక దినమందు మరి ఎవరు నీ యొక్క మాటలు విన్నా వినకపోయినా, మరి నీ మట్టుకు నీవు, నా మట్టుకు నేను దేవుని ఎదుట సరిచేసుకున్నప్పుడు మనమైనా పరలోక రాజ్యం వెళ్ళడానికి అవకాశం అనేది ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏ గుంపులో ఉండాలి?
అంటే సిద్ధపడినటువంటి కన్యకల గుంపులో మనం ఉండాలి. మరి సిద్ధపడినటువంటి కన్యకలు ఎలాగైతే వారు మరి ఆ మిగిలిన సిద్ధపడినటువంటి కన్యకలతో కలిసి ఉన్నారు, కానీ వారు ఈ ఐదుగురు సిద్ధపడిన కన్యకలు ఎలాగైతే అన్ని విషయాలలో వారు సరిచూసుకున్నారు సరిచూసుకున్నారు. మనం మరి పెండ్లి కుమారుడు వచ్చే సమయం అవుతుంది కదా, మనం అన్ని అన్నీ ఉన్నాయా మనకి మన దగ్గర అనేటువంటిది వాళ్ళు చూసుకున్నారు కనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా వారు నిత్య జీవాన్ని సంపాదించుకున్నారు. కాబట్టి మనము ఇక్కడ గమనించినట్లయితే అపోస్తుడైన పౌలు మరి నీతిమంతుడే, కానీ అతడు ఏమంటున్నాడంటే నేను నీతిమంతుడను అనిపించుకొనను, నన్ను తీర్పు తీర్చువాడు, నన్ను ఇందువలన నీతిమంతుడనని ఎంచబడను, నన్ను విమర్శించువాడు ప్రభువే. ఒక దినమందు దేవుడే మనలను మనలను మన నీతిని బట్టి, మన పరిశుద్ధతను బట్టి, మన మన యొక్క జీవితాన్ని బట్టి, మన క్రియలను బట్టి ఈనాడు ప్రభువునందు విశ్వాసము ఉంచాము అనేటువంటి దానితోనే మనుషులు ఆగిపోతూ ఉన్నారు. కానీ యాకోబు పత్రికలో దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే క్రియలు లేని విశ్వాసము మృతమంటున్నాడు. నీతి క్రియలు, వాక్యానుసారమైన క్రియలు అనగా నీవు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి శత్రువులను క్షమించాలని ఉన్నది. నీ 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 యొక్క నీ నీ యొక్క ఇరుగు వారిని పొరుగు వారిని నీవు ప్రేమించాలి, క్షమించాలి, వారికి సువార్తను ప్రకటించాలని మరి దేవుడు మరి చెప్తూ ఉన్నాడు. అలాగే యేసు ప్రభు ఈ భూమి మీద జీవించినప్పుడు ఏం కోరుకున్నాడు ఆయన? తండ్రి చిత్తం నెరవేర్చడమే నా ఆకలి, నా దాహం అన్నాడు. అది కూడా మనము మనము నేర్చుకోవాలి. తండ్రికి ఏది ఇష్టమో అది మనం చేయాలా, దేవునికి ఏది ఇష్టమో అదే మనం చేయాలా. అలాగ మనము దేవుని యొక్క మార్గంలో మనం నడుస్తున్నట్లయితే దేవుడు మనల్ని ఎంతగానో దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆయన పరలోక రాజ్యం పొందుకొనడానికి మనమందరం కూడా ఆయన రెండవ రాకడ కొరకు మరి ఆ ఆ యొక్క స్వస్థ బుద్ధితోనూ, నీతితోనూ, భక్తితోనూ నిరీక్షిస్తూ మనమందరం కూడా ఈ లోకంలో జీవించినట్లుగా దేవుడు తన కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. God bless you.